మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి మనకు, చాలా జరుగుతున్నాయి. మహిళలకు ఎక్కడా రక్షణ లేదు, మనకు ఏడా రక్షణ లేదు. మనకు డాక్టర్లు ప్రాణం పోసే డాక్టర్లనే అమ్మాయిని చంపేశారు, వాళ్ళు రేపు అత్యాచారం చేసి చంపేశారు. ఎక్కడ మనకు రక్షణ లేదు. ఇలాంటి వాళ్ళను ఖండించాలి, ఖండిస్తారు కరెక్టే. మన ఎక్కడ పోలీస్ స్టేషన్ లో మన చట్టాలు ఎక్కడ లేవు, ఆ చట్టాలు వాళ్ళని మనమే ఖండించాలి. నడి రోడ్డులో ఉరి శిక్ష, ఉరి తీయాలి, మనం మహిళలను కలిసి ఉరి తీయాలి. అట్లాంటి ఏవి ఉన్నా అన్ని ఉండి ఏది లేనట్టు ఉండాలంటే కళ్ళు బీకాలి వాడు ఫస్ట్. కళ్ళతోనే మహిళల మీద అత్యాచారాలు, వాడి కళ్ళు పీకాలి. ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగకుండా ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. ప్రభుత్వాలు మరి ఎందుకు ప్రభుత్వాలు కళ్ళు మూసుకుంటున్నాయో చెవులు మూసుకుంటున్నాయో అది మాకు ఇంతవరకు తెలుస్తుంది. ఆమె కూడా ఒక మహిళ, ముఖ్యమంత్రి కూడా ఒక మహిళ, ఇంతవరకు స్పందించలేదు. మహిళ మీద జరిగిన అత్యాచారం ఇంతవరకు స్పందించలేదు. మన స్వాతంత్రం వచ్చింది అని అంటే 78 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడ వచ్చింది స్వాతంత్రం మనకి? ఏడా రాలేదు. ముసలి వాళ్ళని వదిలిపెట్టలేదు, పసి పిల్లలతో సహా మొదలు పెడితే ముసలి వాళ్ళ దాకా వదిలిపెట్టట్లేరు మనకు. ఎక్కడ మన స్వాతంత్రం రాలేదు. నడి రోడ్డు మీద నడిచినా కూడా వాడు ఏంది అన్నతోని ఉన్నా కూడా వాడు అన్న నమ్మాలా, నాన్న నమ్మాలా, తమ్ముడిని నమ్మాలా? మన ఎక్కడ లేదు రక్షణ, పోలీస్ స్టేషన్ లో లేదు, ఎక్కడ లేదు రక్షణ.
ఆ డాక్టర్ ఏదైతే ఉందో తనకి నిరసనగా కఠినంగా శిక్షించాలని, వాళ్ళకి శిక్ష పడాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ కొవ్వొత్తిల ర్యాలీ చేస్తున్నాము. ప్రథమంగా మాట్లాడేది ఏంటంటే, మనకు 15th August national flag అనేది మనకు ఆవిష్కరణ రోజే ఈ సిచ్యువేషన్ జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్. అందరూ మనకు స్వతంత్రం వచ్చింది, స్వతంత్ర వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి అని రంగుల జెండాను ఆవిష్కరణ చేసిర్రు. కాకపోతే ఏంది అని అంటే, అది ఆడపిల్ల అర్ధరాత్రి ఏదైతే నడుచుకుంటూ వస్తే మనకు స్వతంత్రం వచ్చిందని గతంలో ఎవరైతే అన్నారో అది నిజము, వాస్తవము. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒకే ఒక మాట చెప్తున్నా, కూచిపూడి, కథకళి, భరతనాట్యం ఇలాంటివి కాకుండా అమ్మ ప్రతి ఒక్క ఆడపిల్లకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఒకటి నేర్పించండి. తప్పనిసరి ఈ సమాజంలో బతకాలంటే ప్రతి ఆడపిల్లకు కూడా తనను తాను రక్షించుకునేటటువంటి మెలకువలు కావాలి. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లకు కూడా అన్నిటితో పాటు ఏ కరాటేనో కుంఫునో అలాంటివి ఖచ్చితంగా నేర్పించాలని చెప్పేసి అని అనుకుంటున్నా.
సమాజంలో ఆడపిల్లలకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే ఒక అమ్మాయిని అత్యాచారం చేసిర్రంటే పోలీసులు పట్టుకుపోతారు, నా జైలు శిక్ష వేస్తారు. ఎన్ని రోజులు? 3 నెలలు 2 నెలలు అట్లా వేస్తున్నారు, బెయిల్ మీద వచ్చేస్తున్నారండి. అలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఎప్పటికప్పుడు శిక్షించాలండి. వాళ్ళని ఏదో ఒక రకంగా శిక్షిస్తేనే మళ్ళీ ఇతరులు ఎవరికి హాని కలగకుండా, ఏ ఆడపిల్లకు హాని చేయకుండా చూస్తారు. వాళ్ళని.
దేశవ్యాప్తంగా కూడా మహిళల మీద అత్యాచారం అనేది జరుగుతుంది.
మరి మహిళల్ని ఇవాళ మద్యం అనేది చాలా ప్రధానంగా జరుగుతుంది. ఈ దేశంలో గంజాయి కానీ మద్యం కానీ కుట్రలు కుతంత్రాలతోని అధికార పార్టీలు ఏదైతే ఉంటుందో ఈ అత్యాచారాలకి ప్రధాన కారణం వాళ్ళే. ఎందుకంటే ఇవాళ దేశంలో మహిళల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఇవాళ చిన్న పిల్లల కానీ మొదలు పెడితే పెద్ద పిల్లల వారికి, ముసలోళ్ళ వారికి కూడా ఇవాళ అత్యాచారాలు జరుగుతున్నాయి. మెయిన్గా ఇవాళ అత్యాచారాల్ని ఆఫ్ చేయాలని చెప్పేసి మరి ఆందోళన చేస్తున్నాం. ఎన్ని ఆందోళన చేసినా ఇవాళ నిమ్మకి నీరెత్తినట్టుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతగా చూస్తున్నాయి. మరి ఇవాళ మొత్తం కూడా కేంద్రం కానీ రాష్ట్ర ప్రధాన పార్టీలో దీనికి ప్రధాన కారణం కనుక మద్యాన్ని నిషేధించాలి. ఇవాళ గంజాయి అనేది ప్రధానం. ఇవాళ ఏ గల్లీలో చూడండి, ఏ బజార్లో చూడండి, యువకులు ఉట్టిగా పని లేకుండా ఎక్కడ నలుగురు ఐదుగురు గుంపులే ఉంటారు. వాళ్ళకి సరైన నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలి. ఉద్యోగ యువత ఏం చేస్తుంది, ఎక్కడికక్కడికి పరిశోధన చేయాలి, ఒక సర్వే చేయాలి. వాళ్ళకి సరైన తొవల పెట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలకే ఉన్నాయి. కనుక ప్రతి ఒక్క యువకుణ్ణి ఇలా ఒక ఇంట్లో ఉన్న తల్లి కాని మొదలు పెడితే, చెల్లె కాని మొదలు పెడితే ఇలా ఎవరిని కూడా మనం నమ్మే పరిస్థితి లేదు. కనుక అందరినీ బాగు చేయాల్సిన ఈ ప్రభుత్వం ముందడుగులో ఉండి బాగు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.